నమస్తే, నేను మీ అవ్వారు శ్రీనివాసరావు, మంగళగిరి టైమ్స్కి స్వాగతం. అక్టోబర్ 2 జాతిపిత మహాత్మా గాంధీ జయంతి సందర్భంగా మంగళగిరి తాడేపల్లి నగరపాలక సంస్థ కార్యాలయంలో గాంధీ చిత్రపటానికి కమిషనర్ ఎస్ అలీం బాషా, నగరపాలక సిబ్బంది పూలమాలలు వేసి ఘనంగా నివాళులు అర్పించారు. ఈ సందర్భంగా మహాత్మా గాంధీ దేశానికి అందించిన విశేష సేవలను స్మరించుకున్నారు. అనంతరం కార్పొరేషన్ సమావేశ మందిరంలో నిర్వహించిన సమావేశంలో కమిషనర్ అలీం బాషా, డిప్యూటీ కమిషనర్ శ్రీకాంత్లు పాల్గొని పారిశుద్ధ్య కార్మికుల అభినందన సత్కారాలు చేశారు. ఇటీవల విజయవాడ పరిసరాల్లో హఠాత్తుగా సంభవించిన వరద విపత్తు సమయంలో కూడా ఎంతగానో నగరపాలక సంస్థ పారిశుద్ధ్య సిబ్బంది శ్రమించి తమ సేవానిరతిని కనబరిచినందుకు గాను పారిశుద్ధ్య కార్మికులకు నూతన దుస్తులు బహుకరించి ప్రత్యేకంగా అభినందించారు.
రెడ్డి చోడేశ్వరమ్మ. నాగరాజు, సారమేకల హరీష్.
ఈరోజు అక్టోబర్ 2 అంటే గాంధీ జయంతి. సో ఈ గాంధీ జయంతి దీన్ని పురస్కరించుకొని మనం ఈ రోజుతో మనకి స్వచ్ఛతా సేవ అనేటువంటి చివరి రోజు కార్యక్రమం. సో గ్రాండ్గా మనం ఈ రోజు కూడా కార్యక్రమం చేసాం, ప్రభుత్వ ఆసుపత్రులను శుభ్రం చేయడం కానీ. ఇందులో భాగంగానే మిమ్మల్ని అందరినీ కూడా ఫెలిసిటేట్ చేయాలనే ఉద్దేశంతో స్వచ్ఛతా హి సేవలో భాగంగా మనం ఈ కార్యక్రమాన్ని గౌరవ కమిషనర్ గారు ఏర్పాటు చేయడం జరిగింది.
ఈ సందర్భంగా కమిషనర్ అలీం బాషా పారిశుద్ధ్య కార్మికులను ఉద్దేశించి మాట్లాడుతూ ఇంటికి ఇల్లాలు ఎంత ముఖ్యమో ప్రతి నగరానికి పారిశుద్ధ్య కార్మికులు అంతే ముఖ్యమని అభిప్రాయపడ్డారు. నగర పరిశుభ్రతకు పట్టుగొమ్మలుగా పారిశుద్ధ్య కార్మికులు నిలుస్తారని, ఈ వృత్తి ఎంతో పవిత్రమైనదని కమిషనర్ అలీం బాషా పేర్కొన్నారు. ప్రతి ఒక్కరికి నగరపాలక సంస్థ తరపు నుండి పూర్తి సహాయ సహకారాలు అందిస్తామని, ఏమైనా సమస్యలున్నా అధికారుల దృష్టికి తీసుకువస్తే తగు పరిష్కార చర్యలు చేపడతామని ఈ సందర్భంగా కమిషనర్ అలీం బాషా పారిశుద్ధ్య కార్మికులకు హామీ ఇచ్చారు.
ఈరోజు అక్టోబర్ 2 గాంధీ జయంతి. గాంధీ జయంతి అంటే మీకందరికీ తెలుసు, గాంధీ గారు పుట్టినరోజు. గాంధీ గారు ఇప్పుడు చనిపోయిన ఆయన యొక్క జీవితంలో చేసిన కార్యక్రమాలు అహింసావాదం కావచ్చు, ఈ కులమత వివక్ష లేకుండా చేసే కార్యక్రమం కావచ్చు, ఇవన్నీ కూడా మనకు ఆదర్శం. అన్నిటికంటే ముఖ్యంగా ఆయన చేసిన కార్యక్రమం ఏంటంటే క్లీన్లీనెస్, స్వచ్ఛత. దీంట్లో మనం క్లీన్గా మనం ఉండడము, మన పరిసరాలు ఉండడము, మన గ్రామం ఉండడం, మన వార్డు ఉండడం, మన పట్టణం ఉండడం అనేది చాలా ముఖ్యంగా. తద్వారా మన దేశం మొత్తం కూడా క్లీన్గా ఉండడం అనేది చాలా ఇంపార్టెంట్. మేము చేసే కార్యక్రమాల కంటే మీరు చేసే కార్యక్రమాలు చాలా ముఖ్యమైనవి. మీరు పొద్దు నుంచి ఇదే పని మీద ఉంటారు. నేను పర్సనల్గా శానిటేషన్ వర్క్ అంటే నాకు చాలా ఇంట్రెస్ట్. మనము క్లీన్గా లేక మనం చాలామందికి అనుకోవచ్చు మనం శానిటేషన్ వర్క్ కదా ఇది కదా అని అనుకోవచ్చు. కాకపోతే నాకు తెలిసినంత వరకు పర్సనల్గా దీనికంటే మంచి వృత్తి లేదు. మనం ఆరోగ్యంగా ఉండాలి. బేసిక్గా మనం ఆరోగ్యంగా ఉండాలి. మనం ఆరోగ్యంగా ఉండాలంటే ఏం చేయాలా? మనం ఆరోగ్యంగా ఉండాలంటే జాగ్రత్తలు, కొన్ని మినిమం జాగ్రత్తలు పాటించాలి. మీకు కార్పొరేషన్ నుంచి ఏమి సపోర్ట్ మనం చేయగలిగినవన్నీ కూడా మేము చేయడానికి సిద్ధంగా ఉన్నాం. దాంట్లో ఏమాత్రం వెనక్కిపోయే పరిస్థితి లేదు. ఎందుకంటే మనం బేసిక్గా మనం బాగుంటేనే మిగతా వాళ్ళు కూడా టౌన్ బాగుంటుంది. అందువల్ల మేము దాని విషయంలో ఎక్కడ కూడా రాజీ పడం, అన్నీ కూడా మీకు కావాల్సినవి చేస్తాం.
తారీఖు మరి గాంధీ జయంతి, మరి స్వచ్ఛ భారత్ గురించి మరి మున్సిపాలిటీ మరి కార్మికుల చేత మరి స్వచ్ఛ భారత్ గురించి పరిశుభ్రంగా చేయించటం, మన కమిషనర్ గారు వాళ్ళు, సార్ వాళ్ళు అందరూ కలిసి మరి పరిశుభ్రంగా సార్ వాళ్ళు కూడా కలిసి చేయటం, మరి శానిటరీ ఇన్స్పెక్టర్ గారు మాకు దగ్గరుండి పని చేయించటం జరుగుతుంది. మరి అలాగే మరి మేము మా కార్మికులు అంతా కూడా మరి బాగుంటేనే సస్యశ్యామలం బాగుంటుంది. అట్లాగే మా గురించి మన సార్ గారు చెప్పడం జరిగింది. మరి మా గురించి కూడా మీరు అవగాహన పెట్టుకున్నారని చాలా కృతజ్ఞతలు. మరి కమిషనర్ సార్ వాళ్ళకి, ఇన్స్పెక్టర్ గారు వాళ్ళకి, మేడం సార్ వాళ్ళందరూ కూడా మరి మా కార్మికుల సందర్భంగా మేము చెప్తున్నాం.
నా పేరు కె రమణావాస, తాడేపల్లి మున్సిపాలిటీ నుంచి వచ్చాను. మా సార్ గారు వాళ్ళు వరదలు వచ్చిన తర్వాత ఇన్స్పెక్టర్ సార్ గారు, కమిషనర్ సార్ గారు కానీ, అందరు కానీ, సెక్రటరీ గారు కానీ, అక్కడ సమస్య ఉంది, మనం చేసేది పారిశుద్ధ్యత డ్యూటీ, మనం వెళ్ళాలి, చేయాలి అని చెప్పారు సార్. వెళ్ళాం, శుభ్రం చేసాం, మేము ఇది చేసాం. కానీ వాళ్ళకి మనం డ్యూటీ చేసిన బట్టి వాళ్ళకి సమస్య లేకుండా అన్నీ మా సార్లు డే అండ్ నైట్ కానీ, 24 అవర్స్ ఫుడ్డింగ్ కానీ, అన్నీ కానీ, అక్షయ ఫౌండేషన్ నుంచి ఫుడ్ గిడ్డు మొత్తం అన్నీ వచ్చి Akshaya foundation నుంచి ఫుడ్ కానీ అన్నీ కానీ డే అండ్ నైట్ నిద్ర ఆహారాలు లేకుండా వర్కర్స్ మొత్తం అందరూ ఒక ఊరని కాదు సార్, మున్సిపాలిటీ వర్క్ చేసే ప్రతి ఒక్కరు అందరూ వచ్చి అక్కడ నిద్ర ఆహారం లేకుండా చేసి అందరికీ సాయం చేసి వచ్చారు సార్. మాకున్న సాయం అంటే మన డ్యూటీ బాధ్యత కానీ సార్ వాళ్ళు మనకు చెప్పారు. అది సార్ కమిషనర్ సార్ గారు కానీ ఇన్స్పెక్టర్ గారు కానీ అందరు కానీ మాకు చెప్పినట్టు నివర్తన చేశారు. దాన్ని బట్టి వాళ్ళు ఇదిగా ఏం చేశారో వాళ్ళ ఇష్టం.
ఈ కార్యక్రమంలో నగరపాలక సంస్థ సిబ్బంది, సచివాలయాల సిబ్బంది పాల్గొన్నారు.
In audio. In audio. In audio.